అయితే అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 12వ తారీఖు, ఈ నెల 12వ తారీఖు మహా ధర్నా జరగబోతున్నది హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర. ఎందుకు అంటే మనము ఆంధ్ర వాళ్ళతోటి మనము తెలంగాణ తెచ్చుకున్నాం. కేసీఆర్ అన్న మన తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తే నీళ్లు, నిధులు, కర్షకులు, విద్యార్థులు, జర్నలిస్టులు, మరి కళాకారులు అందరికీ న్యాయం జరగాలి, ఈ తెలంగాణ రావాలి, తెలంగాణ కొరకు మనం కొట్లాడాలని చెప్పిన కేసీఆర్ అన్న విమర్శ కాదన్న, మిమ్మల్ని విమర్శ కాదు అని మరీ మరీ చెప్తున్నాను. తెలంగాణ కొరకు నేను మీ ఇంటి కాపలా కుక్క లెక్క ఉంటా అన్నాడు. ఇలా ఏం జరిగింది రాష్ట్రంలో? మళ్ళీ మీ నోట్లెక్కాల్సిన అవసరం వచ్చింది. ఎందుకనంటే మీరు 10 సంవత్సరాలు తెలంగాణలో ఉండి తెలంగాణ ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం జరగలేదు. తొలి దశ ఉద్యమంలో అమరులైనరు, మలి దశ ఉద్యమంలో అమరులైనరు, ఎంతమంది అమరులైనరు, ఎంతమంది తల్లులు వాళ్ళు రోదనతోటి ఉన్నారో మీకు తెలుసు. అలాంటిది మరి ఆ తల్లుల బాధ ఏంటంటే అది ఏందో మహిళలకే తెలుసు. మీ బిడ్డ 6 నెలలు లిక్కర్ స్కామ్లో జైల్లో ఉంటే ఎంత బాధపడ్డారు మీరు. మరి బిడ్డ పరిస్థితి ఏంది? శ్రీకాంతాచారి తల్లి పరిస్థితి ఏంది? శ్రీకాంతాచారి కాలిపోయింది కదా తెలంగాణ కొరకు, మీకెందుకు గుర్తు రావట్లేదని ఇవాళ ప్రశ్నించాల్సిన అవసరం వచ్చింది. మరి కృష్ణారెడ్డి ఒక శ్రీకాంతాచారి, ఒక కృష్ణయ్య, ఒక ఇషాన్ రెడ్డి, ఒక బెల్లి లలితక్క పరిస్థితి ఏంది అని, ఎంత ఘోరమైన పరిస్థితి బెల్లి లలితక్క. 17 ముక్కలు చేసి బాయిలేసి అన్న ఎవ్వరు కూడా ముందుకు పోలే. బెల్లి లలితక్క గురించి ఈనాడు చెప్పాల్సి వస్తున్నది. ఆ 17 ముక్కల్లో ఒక గద్దరన్న, స్వర్గస్థులైన గద్దరన్న ఒక్కడు ఏడిపించాడు. కానీ ఎక్కడనన్నా బెల్లి లలితక్క ఫోటో కానీ శ్రీకాంతాచారిది కానీ మీరు ఎన్నో ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. కేసీఆర్ గారు కూడా ఎన్నో ఫ్లెక్సీలు పెట్టారు. ఎక్కడైనా బెల్లి లలితక్కది కానీ శ్రీకాంతాచారిది కానీ ఎవరిదన్నా పెట్టిండ్రా? ఎవరిది పెట్టలేదు. ఎవరి తోటి వచ్చింది ఇవాళ తెలంగాణ? తెలంగాణ ఎవరు ఎంతమంది అమరులైరు, ఎంతమంది ఈ రాజకీయ పార్టీలకు అతీతంగా తెలంగాణ కావాలని తెలుసుకున్న తర్వాత తెలంగాణ ఉద్యమకారుల వల్లనే కదా మీరు మినిస్టర్ అయింది, సీఎం అయింది తెలంగాణలో. దాని తర్వాత ఇవన్నీ జరిగింది అంతా చరిత్ర అంతా అందరికీ ఎరికే, చదువులకి ఎరికే, తెలంగాణ ఉద్యమానికి అందరికీ.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా మరి తెలంగాణ వస్తే 250 గజాల స్థలాన్ని ఇస్తా, 25,000 పెన్షన్ ఇస్తా అని మాట ఇచ్చి 20 నెలలు అవుతుంది, 2 సంవత్సరాలు కాబట్టి ఇంతవరకు కూడా ఎవరు కూడా ఊసెత్తలేదు. మేము పోయినాం, మినిస్టర్ల దగ్గరికి పోయినాం, ఎమ్మెల్యేల దగ్గరికి పోయినాం. ఇవాళ ఉన్న ఎమ్మెల్యేలు, ఇవాళ ఉన్న మంత్రులు, ఇవాళ ఉన్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎవరి నుంచి మీరు వాకని తిరిగారు, ఎవరి నుంచి మీరు అసెంబ్లీలో ఉన్నారు అని ప్రశ్నించాల్సి వస్తుంది. మీరు ఇస్తానని మాట ఇచ్చిండ్రు, ఇంతవరకు కూడా మీరు ఏం కూడా మాట్లాడతలేరు, ఊసెత్తలేరు ఉద్యమకారులకు. ఎవరు? సోనియమ్మ ఇస్తానని చెప్పింది తెలంగాణ. సోనియమ్మ ఇస్తానని చెప్తే బీజేపీ నుంచి సెంట్రల్ మినిస్టర్ సుష్మా స్వరాజ్ గారు సపోర్ట్ ఇచ్చింది. ఆ విజయశాంతి గారు, అసలు విజయశాంతి గారు తెలంగాణ తల్లిని పెట్టుకున్న తర్వాత మీరు టీఆర్ఎస్లకు రమ్మని చెప్పి వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చినాక రాత్రికి రాత్రే ఆమెను బహిష్కరించారు విజయశాంతి గారు. పార్లమెంటులో బిల్లు పెడితే ఆంధ్ర వాళ్ళు ఆ బిల్లును చింపేయాలి, తెలంగాణ బిల్లును పెట్టిండ్రు, ఆ బిల్లును చింపేయాలన్నారు తెలంగాణ ఆంధ్ర వాళ్ళు. ఆ బిల్లును చింపేయటానికి మరి మీనా కుమార్ గారు, అప్పుడున్న స్పీకర్, పార్లమెంటు స్పీకర్ మీనా కుమార్ గారు దెబ్బలు కొడతామని ఆ బిల్లు తీసుకొని చింపేయాలనే ఉద్దేశంతో వారు దెబ్బలు కొట్టడానికి ప్రయత్నం చేసి ఆ దెబ్బలు విజయశాంతి గారు పడ్డారు. ఆ దెబ్బలు విజయశాంతి గారు పడ్డారు, మీనా కుమార్కి అడ్డం ఉంది. మరి అట్లాంటిది మహిళలు విజయశాంతి గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, మరి సుష్మా స్వరాజ్ గారు కానీ వీళ్ళతోటి తెలంగాణ వచ్చింది. మన అన్న ఎక్కడున్నాడు కేసీఆర్ అన్న ఇల్లు పెట్టేటప్పుడు పార్లమెంట్ గేట్ అవతల ఉండేది. ఏం న్యాయం అన్నా పోనీ జరిగినాయి అన్నా, ఇది విమర్శన కాదు. ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులకు ఆదుకోవాలి. మేనిఫెస్టోలో పెట్టినటువంటి మొట్టమొదటి గారు మాకు గుర్తింపు కార్డు కావాలి, ఉద్యమకారులకు గుర్తింపు కార్డు కావాలి. రెండోది ఇస్తానన్న స్థలం కావాలి. ఆ స్థలంలో 4 గదులు ఇల్లు కట్టించాలి. మరి పెన్షన్ 30,000 పెన్షన్ 30,000 పెన్షన్ ఇవ్వాలి, హెల్త్ కార్డు కావాలి. వాళ్ళ ఉద్యమకారుల అమరులైన అయినటువంటి తల్లిదండ్రులకు వాళ్ళకు ఉపాధి కల్పించాలి అని ఇంత మేనిఫెస్టో పెట్టినటువంటి నెరవేరటానికి మీరు ఏమాత్రం కూడా మాట్లాడుతున్నారు. అవసరం అనుకుంటే ఢిల్లీకి వెళ్తాం మేము, మళ్ళీ ఉద్యమానికి సిద్ధమవుతున్నాం. మహాధర్నా సెప్టెంబర్ ఈ నెల 12 తారీఖు నాడు ఆ ధర్నాకు మరి అందరూ మీరు అధిక సంఖ్యలో మహిళలు కూడా రావాలి, మీరు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఆ ధర్నా సక్సెస్ చేయాలి. ఇది కాకపోతే మేము ఢిల్లీకి వెళ్ళటానికి మేము సిద్ధమవుతున్నాం, మరో ఉద్యమానికి సిద్ధమవుతున్నాం.
తెలంగాణ.